Prakasam జిల్లా ఒంగోలు పౌరాఫీస్ ఎదురుగా గల బధిరుల గుడ్ న్యూస్ మినిస్ట్రీ స్కూలులో ఈస్టర్ పండుగ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి స్కూల్ మేనేజర్ మోహన్ రావు అధ్యక్షత వహించగా దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షుడు చప్పిడి వెంగళరావు సందేశమిచ్చారు. స్కూల్ మేనేజర్ మోహన్ రావు విద్యార్థిని విద్యార్థుల కోసం పడుతున్న శ్రమ అభినందనీయమన్నారు. విద్యార్థిని విద్యార్థులుగా స్కూల్ మేనేజర్ మోహన్ రావు శ్రమను గుర్తించి బాగా చదువుకుని మంచి ఉద్యోగాలు సంపాదించి ఆర్థికంగా స్థిరపడి దేశాభివృద్ధికి తోడ్పడాలని కోరారు. అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో పెట్రా ఫౌండేషన్ డైరెక్టర్ జయరాజ్, దళిత నాయకులు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
సబ్జెక్ట్ కరెక్ట్ అనుకుంటే పనిచేస్తాడు. అట్లా అటువంటి మెంటాలిటీ. ఆంధ్రప్రదేశ్ దళిత సంఘాలు తెలుసు కదా మీకు, ఎక్కడైనా జరిగితే అక్కడ అధికారుల మీద ఏదైనా తిరుగుబాటు చేసి న్యాయం పక్షంలో నిలబడి పోరాటం చేస్తుంటారు మనోళ్ళు. దానికి సంబంధించి ఐక్య వేదిక అంటే మన ప్రకాశం జిల్లాలో ఎన్ని దళిత సంఘాలు ఉన్నాయో వాటన్నిటిని కలిపి ఒక చోట పెట్టి దళిత సంఘాల ఐక్య వేదిక జిల్లా అధ్యక్షుడిగా మన చప్పిడి వెంకటరావు గారు ఉన్నారు. నా క్లాస్మేట్, మా మామ, చిరకాల మిత్రుడు. అతని ద్వారా ఈరోజు ఈస్టర్ పండుగ సందర్భంగా నూతన దుప్పట్లు పంపిణీ చేస్తున్నాము. ఈ ముందుగా సార్ మీతోటి ఒక కొంచెంసేపు మాట్లాడతారు. ఈ సార్ ద్వారా సార్.
అందరికీ good evening students. Good News Ministries, Good News Ministries ఈ సంస్థని ఎన్నో వ్యయ ప్రయాసాలు కోరి మీ అందరి భవిష్యత్తు కోసం మీ జీవితాలని అన్ని విధాలుగా కృషి చేస్తున్నటువంటి ఈ good news ministries social worker మా చిరకాల మిత్రుడు మా మామగారు మోహన్ రావు గారికి ముఖ్యంగా ఈ దళిత సంఘాల ఐక్య నుంచి అభినందన తెలుపుకుంటూ ఉన్నాను. ఈరోజు ఒక కుటుంబం అంటే ఒక భార్య, భర్త, ఇద్దరు పిల్లలు. కుటుంబం అంటే ఇప్పుడు ఏంటి? ఒక భార్య, ఒక భర్త, ఇద్దరు పిల్లలు, అంతేనా కుటుంబం అంటే? లేదు, వాళ్ళకి ఏదైనా తల్లిదండ్రులు ఉంటే ఇద్దరు, ఆ తల్లిదండ్రులు కూడా చూడలేరు కదా, ఎత్తిలా హాస్టల్లో అదే వృద్ధాశ్రమాలు చేస్తున్నారు కదా, ఎవరో చూడట్లేదు కదా తల్లిదండ్రులు, చూస్తున్నారా? మీరు చూస్తారు రేపు పొద్దున.
అంటే అదేలే మీరు పెరిగినటువంటి క్రమశిక్షణ కాబట్టి మీరు మోహన్ రావు గారి డిసిప్లిన్ ఉన్నారు కాబట్టి మీరు చూస్తారు. అయితే కుటుంబంలో ఉన్నటువంటి ఇద్దరు పిల్లలను చూడటానికే తల్లిదండ్రులు కొట్టుకుంటారు. భార్యాభర్తలు రోజు తగాదలు. ఎక్కడ? ఇద్దరు పిల్లల కాడ. నువ్వు చూడలేదని, వాడు ఎడిపోయాడు, వాడు బట్టలు వేయలేదని, వాడు నీళ్ళు పోయలేదని, అర్థమైందా, వాడు చదువుకోవట్లేదని, ముందు నువ్వు భయం చెప్పట్లేదని, ఇద్దరు భార్యాభర్త ఇద్దరు పిల్లల కాడ రోజు తగులాడుకుంటారు, నెలంతా తగులాడుకుంటారు. కానీ ఇంతమంది పిల్లలతోటి మీ సారు మోహన్ రావు గారు ఇంతమంది పిల్లలతోటి అన్ని విధాలుగా మిమ్మల్ని అందరినీ కూడా చూసుకుంటూ మిమ్మల్ని అన్ని విధాలుగా ఒక కుటుంబం కంటే ఎక్కువగా చూసుకోవడం అనేది ఎంత కష్టం మీరు ఆలోచించాలి. అర్థమవుతుందా? ఒక కుటుంబంలో ఇద్దరు పిల్లల్ని చూసుకోలేక తల్లిదండ్రులు, అర్థమవుతుందా? ఇంటి దగ్గర మీ తల్లిదండ్రులే మీ ఇద్దరు చూసుకోలేక రోజు వాళ్ళు చిరాకు పడుతూ ఉన్న ఇప్పుడున్నటువంటి జీవిత సమాజంలో మీ అందరితోటి మీ అందరి యొక్క భవిష్యత్తు కోసం మిమ్మల్ని అందరినీ కూడా ఒక క్రమశిక్షణ పద్ధతుల్లో ఉంచుతూ మీ యొక్క అన్ని విధాలుగా మీకు చదువు, అన్నీ, అన్నము, మీల్స్ మొత్తం ఇట్లా చూస్తున్నారంటే అది ఆయన యొక్క కష్టాన్ని మీరందరూ కూడా వృధా చేయకుండా,
నేను వేరే సార్ వాళ్ళు వచ్చారు, ప్రైవేట్ మాట్లాడతా. అన్నక చెప్పు
మోహన్ రావు గారి కష్టాన్ని వృధా చేయకుండా, చిన్న మాట్లాడారు,
అన్న. కర్నూలు రోడ్డు ప్యారడైజ్ రోడ్డు
కష్టాన్ని వృధా అందరూ కూడా
పవర్ ఆఫీస్ ఉంది కదా, కర్నూలు రోడ్డు పవర్ ఆఫీసు
ఆయన యొక్క శ్రమని మీరు నిలబెట్టేందుకు మీరందరూ కూడా కృషి చేయాలి.
ప్యారడైజ్ ప్యారడైజ్.
అంటే నిలబెట్టడానికంటే ఆయన కోసమే కాదు, మీకోసం, మీ జీవితాల కోసం, మీ అభివృద్ధి కోసం మీరు చదువుకొని ఆర్థికంగా స్థిరపడి మీ మోహన్ రావు సార్ని చూడకపోయినా ఇంట్లో మీ తల్లిదండ్రుల్ని చూసుకుంటే సరిపోతుంది. అవునా కాదా? అందరూ చదువుకుంటారా? బాగా బాగా చదువుకొని ఉద్యోగాలు చేయాలి. దాంతోపాటు మీతో పాటు దేశానికి కూడా మీరు భాగస్వాములు కావాలి. దేశం యొక్క ఆర్థిక అభివృద్ధిలో కూడా భాగస్వాములు కావాలి. అర్థమవుతుందా పిల్లలు? మీరందరూ కూడా ఈరోజు మేము కూడా హాస్టల్లోనే చదువుకున్నాం. మీ మాస్టర్ గారు మోహన్ మాస్టర్ హాస్టల్లో చదువుకున్నాడు. హాస్టల్లో ఆ రోజు మాకు హాస్టల్లో ఇప్పుడు మీకులాగా మీకు తిన్నంత అన్నం పెట్టారు మీ మాస్టర్ గారు. ఆ రోజు మాకు అట్ట కాదు, ఎంత పెడితే అంత తినాలి, పెట్టమంటే పెట్టరు, పెట్టిందే తినాలి అంతే. అటువంటి తిండి తిని మేము చదువుకొని ఈరోజు నేను దళిత సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర వ్యాప్తంగా మన సమాజంలో ఉన్నటువంటి పేదల కోసం వాళ్ళ యొక్క సమస్యల పట్ల పనిచేస్తా ఉద్యోగాన్ని కూడా వదిలిపెట్టి ఉద్యోగాలకు కూడా ప్రయత్నాలు చేయకుండా మేము పనిచేస్తా తిరుగుతూ ఉన్నాం. అట్లాగే మీ మాస్టర్ గారు కూడా ఎటువంటి ఉద్యోగానికి అప్లై చేసుకోకుండా మీకోసం, బదిరుల కోసం మిమ్మల్ని ఎట్లాగైనా ఆదరించి మీ అందరి యొక్క జీవితాలు వెలుగుల నుంచి నింపాలని చెప్పేసి ఉద్దేశంతో ఆయన గుడ్ న్యూస్ మినిస్టర్ ద్వారా మీ అందరినీ అభివృద్ధి నడిపిస్తున్నాడు. ఆయన పడే కష్టం మీ అందరికీ తెలియదు, ఆయన బయటపడుతున్న కష్టం. కాబట్టి అన్ని కష్టాల నుంచి కూడా పేదలకి మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కృషి చేస్తూ ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకొని క్రమశిక్షణతోటి మీలో ఉన్నటువంటి ఏ ఒక్క లోపాన్ని కూడా మీరు దాన్ని గుర్తు తెచ్చుకోకూడదు. ఎందుకంటే 2014లో మనకు భారతదేశంలో మొట్టమొదటి ర్యాంకు ఐఏఎస్, అందుకనే పెద్ద చదువు లేదు. అవునా? భారతదేశంలో పెద్ద చదువు ఏది? ఐఏఎస్, అందుకనే పెద్ద చదువు లేదు. 2014లో మనకి India topper, IAS India topper ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి హ్యాండిక్యాప్డ్, నిరంతరం వెన్నుపూస పెయిన్ తోటి, హ్యాండిక్యాప్డ్ వేరు, 24 అవర్స్ పెయిన్ ఉండేది వేరు. ఆ పాప 24 గంటలు పెయిన్తోనే ఉంటుంది. ఆ పాప ఇండియా టాపర్ అయింది. ఆ రోజున చప్పట్లు కొట్టండి. అంటే ఆ పాప ఒక దివ్యాంగురాలు ఇండియా టాపర్ అయిందన్నమాట. అన్నీ ఉండి ఇండియా టాపర్లు కాలేకపోయారు. కాబట్టి మీలో ఉన్నటువంటి దాన్ని మీరు గుర్తు తెచ్చుకోకూడదు. మీరు మీ భవిష్యత్తుకి అందరూ కూడా అన్నీ ఉన్న వాళ్ళకంటే మీరే చాలా గొప్పగా రాణిస్తారు. కాబట్టి మీరందరూ కూడా చక్కగా చదువుకొని మీ సార్ యొక్క, మోహన్ రావు సార్ యొక్క కష్టాన్ని మీరు గుర్తు తెచ్చుకుంటూ కూడా ముందుకు సాగాలని మీరందరూ కూడా మీకు పోయినసారి చెప్పాను, డాక్టర్ అంబేద్కర్ గురించి చెప్పారా మాస్టర్ గారు? పిల్లకాయలకి చెప్పారా? భారతదేశంలో, మన భారతదేశంలో ఎవరు కూడా చదివినటువంటి చదువులు, డిగ్రీలు చదివినటువంటి వ్యక్తి అంబేద్కర్. అంబేద్కరు ఈరోజు భారతదేశం కాకుండా ప్రపంచ దేశాలకు కూడా ఈరోజు దిక్చూసి, ఈరోజు ఆదర్శప్రాయుడు ప్రపంచ దేశాలకి. 200 దేశాల్లో ఆయన ఫోటోలు ఉన్నాయి. ఎన్ని దేశాల్లో ఉన్నాయి? 200 దేశాల్లో ఆయన విగ్రహాలు ఉన్నాయి.
అంటే అంబేద్కర్ విగ్రహాలు అన్ని దేశాల్లో ఉన్నాయంటే దాని అర్థమైంది. అంబేద్కర్ ఎవరు? మీకులాగే మనకులాగే ఆయన పేదరికంలో పుట్టి చదువుకోవటానికి ఆయనకి బలపం కూడా లేక, పలక బలపం కూడా లేక అటువంటి కష్టాల నుంచి ఆయన చదువుకొని ఏంటి ఈ కష్టాలన్నింటినీ మర్చిపోవాలంటే నాలాగా ఎవరు కష్టపడకూడదు, ఇంకా వచ్చేవాళ్ళు ఎవరు కూడా అని చెప్పేసి ఆయన చదువుకొని ఆయనకి 5 బిడ్డలైతే 4 బిడ్డలు చనిపోయారు. అయినప్పటికి కూడా ఆయన భార్య చనిపోయింది. అయినప్పటికి కూడా ఆయన వెనుకాడకుండా నాలాగా ఎవరు ఇబ్బంది పడకూడదు ఈ భారతదేశంలో, ఎవరు కూడా నా